ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల జూలై ఇరవై ఏడవ తేదీన రాత్రి పదకొండు గంటలకు కాశీ విశ్వేశ్వర బాయ్స్ హాస్టల్లో హత్య జరిగిన విషయం తెలిసిందే హాస్టల్లోని రూమ్ నెంబర్ పదిలో ఉండే గణేష్ అనే వ్యక్తి హాస్టల్లోని కింద మంగల్ షాప్లో పనిచేసేవాడు గణేష్కు మద్యం అలవాటు ఉంది రోజు మద్యం సేవించి తన రూమ్లోనే ఉండే వెంకటరమణతో గొడవపడేవాడు వెంకటరమణ రవీంద్ర భారతి స్కూల్లో టీచర్గా పనిచేస్తుండేవాడు మద్యం తాగి రోజు రూంలో వారితో గొడవపడి భయభ్రాంతులకు గురి చేసేవాడు ఈ నేపథ్యంలో జూలై ఇరవై ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల సమయంలో వెంకటరమణతో గొడవపడి కత్తితో గొంతుపైన కడుపుపైన పొడవడంతో కుప్పకూలిన వెంకటరమణ ప్రాణాలు విడిచాడు దీంతో అప్పటి నుంచి పరారీలో ఉన్న గణేష్ సోమవారం ఉదయం మూసాపేట్ వై జంక్షన్ దగ్గర తిరుగుతున్నాడని సమాచారం రావడంతో పోలీసులు అతన్ని పట్టుకున్నారు గతంలో కూడా ఇతనిపై దొంగతనం కేసులు ఉన్నాయని విచారణలో తేలింది ఎక్కడా కూడా మూడు నెలల కన్నా పనిచేసేవాడు కాదని ఏసీపీ వెంకటరమణ తెలిపారు ఇతనిపై ఏలూరులో కూడా పలు కేసులు ఉన్నాయని తెలిసింది ఎస్ఆర్ నగర్ పోలీసులు నిందితుడిని రిమాండ్కు తరలించారు ఈ సమావేశంలో ఏసీపీ వెంకటరమణతో పాటు ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ రెడ్డి పోలీసు అధికారులు పాల్గొన్నారు పదకొండు గంటల సమయంలో విస్ఆర్ నగర్ లోని కాశీ విశ్వేశ్వర స్వామి బాయ్స్ హాస్ట్రంలో ఒక మర్డర్ జరిగింది రూమ్ నంబర్ టెన్లో లో ఉండే గణేష్ అనే వ్యక్తి ఈ ముద్దాయి ట్వంటీ సెవెన్ ఇయర్స్ బార్బర్ బై ప్రొఫెషన్ కింద రవి బార్బర్ హెయిర్ సెలూన్ షాప్లో పనిచేస్తాడు అదే ఆ షా బార్బర్ షాప్ అయిన ఉన్న హాస్టల్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నాడు రాత్రి సుమారు పదకొండు గంటలకు ఇతను తాగి రూమ్కి వెళ్ళి ఆ రూమ్మేట్స్ను గొడవ పెట్టుకొని అందులో ఉండే వీళ్ళ రూమ్మేట్ అయిన వెంకటరమణ ఎన్ వెంకటరమణ థర్టీ ఎయిట్ ఇయర్స్ అతను రవీంద్ర భారతి స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఆయనతోనే గొడవపడి ఒక చాకు తీసుకొని ఆయన్ను గొంతు పైన మరియు బాడి పైన విచక్షణ రహితంగా దాడి చేయడంతో అతను స్పాట్లోనే కింద పడిపోయాడు కూలిపోయాడు అక్కడి నుంచి ఈ ముద్దాయి గణేష్ పారిపోయాడు మళ్ళీ ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు మా టీమ్స్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళి బాలనగర్ వై జంక్షన్ దగ్గర మార్నింగ్ నైన్ థర్టీకి ఆయన్ను అప్రహెన్షన్ చేయడం జరిగింది టెన్ ఓ క్లాక్ పోలీసును తీసుకొచ్చి ఈరోజు అరెస్ట్ చేసి ఆయన కన్ఫెషన్ అవి అన్ని కంప్లీట్ చేసి ఈరోజు కోర్టులో ముద్దాయిని హాజరుపరుస్తున్నాము ఇతని పాత చరిత్ర కూడా ఇతని నేటివ్ తంగెల్లమూడి ఏలూరు డిస్టిక్ అయితే ఇతను ఏలూరులో కూడా ఒక కేసులో దొంగతనం కేసులో ముద్దాయిగా ఉన్నాడు ఎక్కడున్నా ఒక వన్ టూ ఇయర్స్ పని చేయడము మళ్ళీ అక్కడ నుండి కొత్త చోట్లకు వెళ్ళడము బాగా జిల్లాయిగా తిరుగుతూ తిరగడము అన్ని అలవాట్లు వ్యసనాలు ఉన్నాయి దాంతో ఎక్కడ కూడా ఎక్కువ చేయలేకపోతూ అక్కడ తిరగడం తిరుపతిలో కొన్ని రోజులు వీళ్ళ భార్యతో కూడా కొంత విభేదాలు వచ్చి భార్య పార్వతీపురంలో ఉంటుంది అలానే ఈ ఏలూరులో ఒక కేసులో క్రైమ్ నెంబర్ వన్ ట్వంటీ టూ ఫోర్ బై ట్వంటీ ట్వంటీ త్రీ ఈ దొంగతనం కేసు ఫోర్ ఫిఫ్టీ సెవెన్ త్రీ ఎయిటీ హెచ్పి నైట్ కేసు ఈ దొంగతనంలో వీళ్ళ ఇతని పాత స్నేహితుడు ఏలూరులో జాఫర్ అనే వ్యక్తి దొంగతనం చేసి ఆయన కొంత దొంగతనం చేసిన బంగారు ఆభరణాలను తీసుకొని వస్తే ఇతను ఖమ్మం దగ్గర కొత్తగూడెంలో ఉన్నప్పుడు వాటిని డిస్పోజ్ చేశాడు వీళ్ళ ఓనర్ శివ ద్వారా ఇతని పైన పాత కేసు అదొకటి ఉన్నది ఇంకా మిగతా చోట్ల ఈ అక్రమ సంబంధాలు ఇట్లా లేడీస్ మహిళలను వేడిదించడము అవి ఉన్నాయి కానీ అవి కూడా కేసెస్ రిపోర్ట్ అయితే కాలేదు ఇక ఎక్కడ రోజు తాగుతాడు అతను ఆ రోజు గత ఈయన వచ్చినప్పటి నుంచి ఒక వన్ మంత్ నుంచి ఆ హాస్టల్లో వాళ్ళందరూ ఉంటారు ఇతను లేట్గా పోవడము తాగి వాళ్ళతో గొడవపడము వాళ్ళు లేట్గా వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాము అని అనడము అలా రెండు మూడు సార్లు గొడవ అయింది అయినా ఈయన ఒక చాకు కూడా ఆయనను ఉద్దేశపూర్వకంగా అతన్ని హత్య చేయాలనే ఉద్దేశంతోనే ఒక చాకు తెచ్చుకున్నాడు సనత్ నగర్లో ఒక వ్యక్తి దగ్గర నుంచి సర్దార్ గారు ఎవరు చెప్పుకుందా అని చెప్పాడు అత్తగా వెరిఫై చేస్తున్నాం చాకు తెచ్చుకొని ఉద్దేశపూర్వమే అతన్ని చంపడం జరిగింది సార్ ఎవరైతే చాకు తీసుకొచ్చారు వ్యక్తి అతన్ని మన అదుపులో తీసుకున్నారు లేదండి అది ఇప్పుడే ఇంకా తెలియదు చూడాలి అతనికి ఎవరు ఇచ్చారు అని చేయాలి చేస్తాం అంటే అది కూడా ఒక చట్టం కింద నేరం కదా ఆయుధం మర్డర్ జరిగినప్పటి నుంచి ఎక్కడ ఉన్నారు మర్డర్ జరిగినప్పటి నుంచి ఇతను మర్డర్ చేసిన తర్వాత ట్రైన్ లో కాచి వెళ్ళి అక్కడ నుంచి ట్రైన్ లో అమరావతి ట్రైన్ లో మహారాష్ట్రకు వెళ్ళిపోయాడు ఇక్కడ ఇక్కడ ఉన్నా ఇంకా దొరికిపోతాము అని పారిపోయాడు పోయి అక్కడ కొన్ని రోజులు చేసుకొని వన్ వీక్ టెన్ డేస్ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చాడు ఇక్కడ అక్కడ తక్కువ అర్నింగ్స్ తక్కువ ఉంటాయి అక్కడ అని హైదరాబాద్ అయితే బాగుంటుందని ఇక్కడ బాగా సైబరాబాద్లో ఎక్కడ చేసుకుందామని వచ్చాడు ఆ క్రమంలో పట్టుకోవడం జరిగింది టాస్క్ ఫోర్స్ ఆఫీషియల్స్ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు అందరం కలిసి జాయింట్గా త్వరలో అరెస్ట్ చేస్తాము అందులో మనకు స్టార్టింగ్లో ఆ డిసీజు కూడా ఎవరో ఐడెంటిఫై కాలేదు తర్వాత డిసీజుడు ఐడెంటిఫై అయ్యాడు ఇప్పుడు అత్యుడు కూడా ట్రాక్ పెట్టాము అందులో ఎవరైతే దాడి చేసిన వ్యక్తి ఉన్నాడో అతను వాళ్ళ ముగ్గురు కూడా ఫ్రెండ్స్ ఇతన్ని అటెంప్ట్ మర్డర్ ఇతని పైన దాడి చేశారు ఆయనకు కొద్దిగా సివియర్ ఇంజురీస్ ఉన్నాయి ఆయన్ని వాళ్ళ పేరెంట్స్ను వాళ్ళ ఐడెంటిఫై చేశాము ఇప్పుడు అక్కడిని కూడా కొన్ని క్రూస్ ఉన్నాయి త్వరలోనే అతన్ని కూడా పట్టుకుంటున్నారు సార్ మీరు ఎంత వాళ్ళు మాకు ఆధునిక సమాచారం మేము చూసుకున్న వెరిఫై చేసిన దాన్ని బట్టి మొత్తం ముగ్గురు వస్తారు అక్కడికి ఇద్దరు వ్యక్తులు దాడి చేసినట్లు మాకు సమాచారం అది తెలియదు ఇంకా వాళ్ళను పట్టుకుంటే యాక్సిడెంట్ కాజ్ ఏందో తెలుస్తుంది మోటివ్ చనిపోయిన చనిపోయిన వ్యక్తి పేరు ప్రయత్నం అయింది కొద్దిగా ఇంజురీస్ సీరియస్గా ఉన్నాయి కాబట్టి ఆయన గాంధీ హాస్పిటల్లో ప్రజెంట్ ట్రీట్మెంట్లో ఉన్నాను